జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. బేషా అయిన పథకాలకు చేయూత, శభాష్ చైర్మన్లు రెండవ ఐఈసీలో INTERNATIONAL PRESIDENT అభినందన. VCI న్యూస్. బేషా అయిన పథకాలకు చేయూత, శభాష్ చైర్మన్లు రెండవ ఐఈసీలో INTERNATIONAL PRESIDENT అభినందన. SERVICE ఫస్ట్ అంటూ రెండు వేల ఇరవై ఐదు VCI పథకాన్ని చేతబట్టి ఒక్కటిగా యాభైకి పైగా సేవా కార్యక్రమాలు ప్రారంభించి అందరినీ సంభ్రమంలో ముంచెత్తిన INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ రెండవ ఐఈసీలో ప్రతి పథకాన్ని సమీక్షించారు. ఆయా పథకాల చైర్మన్లను వేదికపైకి పిలిచి వారికి పరిచయం చేస్తూ వారి దానా గుణం, సేవా గుణాన్ని ప్రశంసించారు. మహాప్రస్థానం కింద ఇప్పటి వరకు పదమూడు కుటుంబాలకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున సహాయం చేశామని చెప్పారు. ఈ పథకం దాత చైర్మన్ సెంథిల్ కుమార్ ను అభినందించారు.
జై వాసవి. మనం ఈ సంవత్సరం ప్రతిష్టాత్మకమైనటువంటి మహాప్రస్థానం మన VASAVI CLUB మెంబరు ఈ ఎనభై వేల మందిలో ఎవరైనా చనిపోతే మనం ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఆ వ్యక్తికి మనం ఇస్తామని చెప్పని ఐకాన్లో తెలియజేసాము. చాలా మంది ఐకాన్లో నవ్వుకున్నారు, యాభై రెండు కార్యక్రమాలు అంటాడు, ఇవన్నీ పాసిబుల్ అయ్యేదా, ఉపన్యాసాలు ఇస్తా ఉంటారని. కానీ ఈ సంవత్సరం మహాప్రస్థానం కింద సుమారు ఇప్పటి వరకు పదమూడు మందికి మనం ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున మనం వాళ్ళ కుటుంబాలకు ఇవ్వడం జరిగిందండి. ఈ పదమూడు మందికి కూడా VCI నుంచి ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మన ఐఈసీ ఆఫీసర్ సెంథిల్ కుమార్ అన్న, హోసూరు తమిళనాడు అన్న, రా welcome. మరి సెంథిల్ కుమార్ అన్న గారు చాలా ఎప్పుడు కూడా అన్న చనిపోయారనగానే ఒక సెకండ్ వాళ్ళ కొడుకు కూడా ఇంటికి వెళ్తారో లేదో తెలియదు, కానీ ఒక వారికంటే ముందే ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్కు సెంథిల్ కుమార్ అన్న పంపించారు. ఒక సందర్భంలో ఫోన్ చేసి అడిగాను, అన్న ఊరికే ఫోన్ చేస్తున్నా మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తుందా అంటే, నా తల్లిదండ్రులకు మాత్రమే చనిపోతే ఖర్చు పెట్టే అవకాశం తప్ప వేరే వాళ్ళకు ఖర్చు పెట్టే అవకాశం మీ ద్వారా VASAVI CLUB INTERNATIONAL దక్కింది. ఏం పర్వాలేదన్నా, ఈ సంవత్సరం చనిపోవాలని నేను కోరుకోను, కానీ ఎంతమంది చనిపోయినా కూడా ఇరవై ఐదు వేల రూపాయలు నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానంటూ మన సెంథిల్ కుమార్ అన్న వారి పర్సనల్ ప్రతి జిల్లా ముప్పై రెండు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అకౌంట్స్ అన్నింటినీ కూడా వాళ్ళ అకౌంట్లో యాడ్ చేసుకున్నాడు. యాడ్ చేసి మనం కోరగానే మనదొకటే మనం కోరుకునేది ఏంటంటే గవర్నర్లు, ఐఈసీ ఆఫీసర్ చాలా మంది ఎవరో ఊర్లో చనిపోతా ఉంటే పంపిస్తా ఉన్నారు. మనం ఒకటే చెప్పేది, one double zero six form ఉండి మన క్లబ్ లో మెంబర్ అయ్యి ఉంటే ఎంత మందికైనా ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. కానీ ఎలాగో ఇస్తున్నారని చెప్పని ఆ డబ్బులు దుర్వినియోగం చేయొద్దని మాత్రం నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఎనభై వేల మందిలో ఉన్నటువంటి ఏ వాసవి పేదవాడు చనిపోయినా కూడా ఇరవై ఐదు వేలు ఇవ్వడానికి మన సెంథిల్ కుమార్ అన్న వారి సొంత అమౌంట్ డైరెక్ట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తా ఉన్నాడు. Thank you very much Senthil Kumar అన్న. ఈ సంవత్సరం మరి మహాప్రస్థానం కింద నాకు సహకరించిన సెంథిల్ కుమార్ అన్నకు thank you very much Senthil Kumar అన్న.
ఎవరైనా తమ తల్లిదండ్రులకు తమ డబ్బుతో అంత్యక్రియలు చేస్తారని, కానీ తనకు మన ఆర్య వైశ్యులలో కొందరికి ఈ పుణ్యకార్యం చేసే అవకాశాన్ని రామకృష్ణ అన్న కల్పించారని సెంథిల్ కుమార్ అన్నారు. వాసవి కళ్యాణమస్తు చైర్మన్ గా పేద ARYA VYSYA వధువు పెళ్లికి ఇరవై ఐదు వేలు ఇచ్చేందుకు ముందుకు వచ్చిన రామిడి శ్రీనివాస్ ఒక జెర్సీ అని ఆయనను అభినందించారు. నిరుద్యోగులకు ఉద్యోగ నైపుణ్యం కోసం వైజాగ్లోని హెచ్పిసిఎల్తో ఎంఓయు మాత్రం తాను చేస్తే మిగతా అంతా దర్శి శ్రీనివాస్ గుప్తా చూసుకుంటారని ప్రశంసించారు. ఈ పథకం కింద ఇప్పటికే ఇద్దరికి ఉద్యోగాలు రాగా మరొక పాతిక మంది ప్రస్తుతం శిక్షణ పొందుతున్నారని తెలిపారు. గోశాలలో గరుకు స్తంభం పథకానికి మంచి స్పందన వచ్చింది. దీని చైర్మన్ పిఆర్ గుప్తా వంద స్తంభాలకు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. డాన్ టు డస్క్ లో గరుకు స్తంభం ఏర్పాటు చేస్తే రూపాయి నాలుగు వేలు ఇస్తామని ప్రకటించాము. తక్షణ సాయం రక్షణ కవచం పథకంలో వెయ్యి మంది దాతలు చేరారు. మన వాసవియన్లలో ఎవరికైనా అనుకోని ఆపద వస్తే ఆదుకునే పథకం ఇది. దీని చైర్మన్ పుల్లూరి ప్రకాష్.
మనం వాట్సాప్ గ్రూప్ లో ఒక వెయ్యి మందిని గ్రూప్ చేశామండి. ఈ వెయ్యి మంది సుమారు ఈ సంవత్సర కాలంలో సుమారు ఒక ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళనే మనము ఈ గ్రూప్ తయారు చేయడం జరిగింది. కానీ మనం ఒకటే మొదటి నుంచి ఏం చెప్తా ఉన్నామంటే, ఏ ఇబ్బంది జరిగినా ఏ జరిగినా VASAVI CLUB మెంబర్ అయి ఉండాలి. మెంబర్ కాకుండా వాళ్ళ కొడుకు, వాళ్ళ తండ్రి, వాళ్ళ అత్త, వాళ్ళ మామ, వాళ్ళ మేనకోడలు ఇలా అంటే రిలేషన్ కుదరదు. VASAVI CLUB మెంబర్ అయితే మాత్రమే ఈ తక్షణ సహాయం రక్షణ కవచంలో మనం యాడ్ చేస్తాము. చాలా మంది సుమారు చాలా ఎంక్వైరీలు వచ్చాయి, చాలా మంది పది ఎంక్వైరీలు వచ్చాయి మాకు కావాలని.
కానీ VASAVI CLUB మెంబర్షిప్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో ఏ స్కీమ్ కూడా ఈ సంవత్సరం వర్తించదు. ఎందుకంటే మనం VASAVI CLUB మూవ్మెంట్ పెంచాలి, మెంబర్షిప్ గ్రోత్ పెరగాలంటే ప్రతి ఒక్కడు మన యొక్క స్కీమ్స్ ఆకర్షితులై మన దగ్గరికి రావాలి అంటే మన ప్రతి ఒక్కరూ VASAVI CLUB మూవ్మెంట్లో చేరాలని చెప్పని మనం చేయడం జరిగింది. ఇప్పటి వరకు VASAVI CLUB మూవ్మెంట్లో మీ ప్రాంతంలో ఎవరైనా VASAVI CLUB మెంబరు ఆరోగ్యపరంగా ఇబ్బంది పడితే యాభై వేల రూపాయల వర్త్ నుంచి పది లక్షల వరకైనా గుండెపోటు వచ్చినా కూడా ఈ సంవత్సరం ఆ వెయ్యి మంది వారికి ఆర్థిక సహాయం అందించడానికి సిద్ధంగా ఉన్నాము. తక్షణ సహాయం రక్షణ కవచం ద్వారా ఒక కోటి రూపాయలు మనం ఈ సంవత్సరం సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నామని చెప్పని మీకు తెలియజేస్తా ఉన్నాను.
సరస్వతి నది పుష్కరాలు V one zero seven A నేతలు అద్భుతంగా నిర్వహించి VCI కి మంచి పేరు తెచ్చారు.
ఈ సంవత్సరం VASAVI CLUB INTERNATIONAL చరిత్రలో మిగిలిపోయే విధంగా కాళేశ్వరం, కాళేశ్వర నివాసోవా, కాళేశ్వర నిరీక్షణం, కాళేశ్వర స్మరణం, సర్వపాప ప్రణాశనం. కాళేశ్వరంలో నివసించినను చూచినను తరించినను సర్వ పాపములు పరిహారం అవుతాయంటారు. అలాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో ఈ సంవత్సరం పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే సరస్వతి నది పుష్కరాలు ఈ సంవత్సరం మనకు కాళేశ్వరంలో ప్రణీత సరస్వతి గోదావరి మూడు నదుల కలయిక, ఆ సంగమంలో మనం ఈ సంవత్సరం కాళేశ్వరంలో పుష్కరాలలో పన్నెండు రోజులు అన్నదానం కార్యక్రమం చేయాలనేది నా యొక్క మెదడులో వచ్చినటువంటి సంకల్పం. అన్నదానం చేయాలని సంకల్పం వచ్చింది. ఆ సంకల్పానికి నా సంకల్పమే కానీ ఆ సంకల్పం మొత్తం నా మీద ఎలాంటి బర్డన్ లేకుండా మరి పవిత్రం శ్రీనివాస్ గారు చైర్మన్, ముక్తా శ్రీనివాస్ గారు, రేణికుంట శ్రీనివాస్ గారు వచ్చారు, వస్తారండి ఒకసారి. పన్నెండు రోజులు వారి కుటుంబాన్ని వదిలి అక్కడ కాళేశ్వరంలో ఎవ్రీ డే వేలాది మంది అండి, పన్నెండు రోజులు సుమారు లక్ష మందికి భోజనాలు ఏర్పాటు చేశారండి. లక్ష మందికి కాళేశ్వరంలో లక్షల మంది ఎవ్వరు అక్కడికి భోజనం కావాలి అంటే ఎండోమెంట్ కమిషనర్ స్థాయి నుంచి మినిస్టర్ వరకు ఎక్కడ భోజనం అంటే VASAVI CLUB వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, భోజనం బాగుంటుంది అనే పేరు తీసుకొచ్చారండి. Thank you very much మన గవర్నర్ కిషోర్ గారు, అందరూ కూడా అగ్రహార శ్రీనివాస్ గారు చాలా పన్నెండు రోజులు అక్కడే ఉండి చాలా కష్టపడి కార్యక్రమం దిగ్విజయం చేశారు.
ఈ కార్యక్రమం చైర్మన్ పవిత్రం శ్రీనివాస్.
Angels cry. You were born
డయాగ్నోస్టిక్ సెంటర్ ని ఏ క్లబ్ అయినా పెడితే VCI నుంచి లక్ష రూపాయల గ్రాంట్ VCI నుంచి లభిస్తుంది. ఈ పథకానికి కొనిజేటి సురేష్ బాబు ఇంత భారీ బడ్జెట్ ఇచ్చేందుకు ముందుకు వచ్చినందుకు ఆయనను INTERNATIONAL PRESIDENT అభినందించారు.
అదేవిధంగా డయాగ్నోస్టిక్ సెంటర్ మనము ఐకాన్లో కమ్యూనిటీలో ఒక భాగంగా డయాగ్నోస్టిక్ సెంటర్ ఎక్కడ ఏర్పాటు చేసినా కూడా ఒక లక్ష రూపాయలు మనము డొనేషన్ ఇస్తామని చెప్పని తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా మొన్న సికింద్రాబాద్ లో ఉన్నటువంటి సికింద్రాబాద్ క్లబ్ వారి డయాగ్నోస్టిక్ సెంటర్ కొత్తగా ఏర్పాటు చేస్తే మనం లక్ష రూపాయలు ఇచ్చాము. ఇంకా ఎవరైనా డయాగ్నోస్టిక్ సెంటర్ ఏర్పాటు చేస్తే లక్ష రూపాయలు ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. ఈ డయాగ్నోస్టిక్ సెంటర్ కు లక్ష రూపాయలు ఎవరిస్తున్నారు? మన ఐఈసీ ఆఫీసర్ కోనిజేటి సురేష్ బాబు గారు. రానా సురేష్ అన్న, మళ్ళీ ఆల్రెడీ ఎక్కడ డబ్బులు అవసరం ఉందంటే అక్కడ డోనర్లు చూస్తా ఉన్నాము, VCI నుంచి పడకుండా సెట్ చేస్తా ఉన్నాము.
In your face, they could never make you
Vasavi సేవా ఉద్యమానికి వేరువేరు కారణాల వల్ల దూరమైన వాసవియన్లను తిరిగి రప్పించేందుకు పోయెట్ ఘర్ వాపస్ అనే కార్యక్రమం జూన్ లో హైదరాబాద్ లో జరుగుతుంది.
animal. Hear only the song
Vasavi జీవన సంధ్య పథకం కింద ప్రతి నెల క్రమం తప్పకుండా అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలకు నగదు పెన్షన్ లేదా నిత్యావసరం సరుకుల కిట్స్ ఇస్తున్న క్లబ్ ఆ వివరాలు వీసీఐకి పంపితే లక్కీ డిప్ తీసి నగదు బహుమతులు పొందవచ్చు.
అన్ని క్లబ్బులు, చాలా క్లబ్బులు ఓల్డ్ ఏజ్ పింఛన్స్ అందిస్తా ఉన్నాయి. సతీష్ అన్న, ఆత్మకూరి సతీష్ అన్న, ఆత్మకూరి సతీష్ అన్న ఈ కార్యక్రమానికి మనం ఎంకరేజ్మెంట్ గా ఒక రెండు లక్షల రూపాయలు మనం గిఫ్ట్ ప్రైజెస్ ఇవ్వడానికి ఆత్మకూరు స్పాన్సర్ చేశాడు. మరి అదేవిధంగా అన్ని క్లబ్బులను మన మెడికల్లో ఎవరైతే ఓల్డ్ ఏజ్ హోమ్ పింఛన్లు ఇస్తా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక టూ ల్యాక్స్ మనము వెచ్చించి వారికి అవార్డ్స్, క్యాష్ ప్రైజెస్ ఇవ్వాలని చెప్పని అనుకుంటా ఉన్నాము.
ఈ పథకం చైర్మన్ ఆత్మకూరి సతీష్.
that came before you. Ringing.
దేశం సరిహద్దుల్లో నిత్యం పహారా కాస్తున్న రక్షక దళాల రుణం తీర్చుకునేందుకు తీసుకువచ్చిన మదర్ ఇండియా ఫండ్కు చేయూతనివ్వాలి. కోటి రూపాయలు సమీకరించి నేషనల్ డిఫెన్స్ ఫండ్కు ఇచ్చే ఈ కార్యక్రమానికి Siripuram Rajesh chairman.
Mother India fund ఈ సంవత్సరం భారత సైనికులకు ఒక కోటి రూపాయలు VASAVI CLUB INTERNATIONAL పక్షాన అందించాలని ఒక ముఖ్య సంకల్పం ఏర్పాటు చేసుకున్నాము. అందులో భాగంగా ఈ ప్రోగ్రాంకు చైర్మన్ గా Siripuram Rajesh, administration vice president multiple గారిని రాన్న మల్టిపుల్ గాని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక కోటి రూపాయలు మదర్ ఇండియా ఫండ్ కింద ఈ సంవత్సరం VASAVI CLUB International పక్షాన భారత ప్రభుత్వానికి ఇవ్వడానికి మనం రెడీ అవుతా ఉన్నాం. ఇప్పటి వరకు ఒక మూడు లక్షలే వచ్చాయి, ఇంకా వస్తూ ఉన్నాయి. కానీ అన్ని క్లబ్బులు అందరు ఐఈసీ ఆఫీసర్లు సహకరించి, ఎవరైనా మీ ద్వారా ఉంటే సహకరించిన, కొంతమంది ఏంటంటే ఇవి ఇవి కరెక్ట్గా చెందుతాయో లేదో, వాళ్ళు ఇస్తారో లేదో అనే డౌట్ ఉంటే భారత ప్రభుత్వం సంబంధించినటువంటి వారి పేరు మీదనే చెక్ తీసుకో.
జూలై పదమూడున కాకినాడలో నిర్వహించే కమలల సమ్మేళనానికి మంచి స్పందన వచ్చింది. ఇప్పటికి వంద మంది కమలలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి నాలం అండాలు పర్యవేక్షిస్తున్నారు. ARYA VYSYA యువతకు స్ఫూర్తి కలిగించేందుకు జిల్లా స్థాయిలో కనీసం ఐదు వందల మందితో యువజనోత్సవాలను నిర్వహిస్తే యాభై వేల రూపాయలు VCI నుంచి మ్యాచింగ్ గ్రాంట్ లభిస్తుంది. ఈ కార్యక్రమానికి జూలూరు రమేష్ బాబు చైర్మన్. క్రీడల్లో ARYA VYSYA యువతను ప్రోత్సహించేందుకు స్పోర్ట్స్ స్టార్ పథకానికి పి రవిచంద్ర చైర్మన్. ఇప్పటికీ ఈ పథకం కింద ARYA VYSYA క్రీడాకారులు ఇద్దరికి రూపాయి డెబ్బై ఐదు వేల ఆర్థిక సహాయం చేశాం. వివిధ రంగాలలో ARYA VYSYA ప్రముఖులను లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులు ఇవ్వాలని సంకల్పించాం. దీనిని న్యూఢిల్లీలో నిర్వహిస్తాం. ఈ కార్యక్రమానికి కడవండి శ్రీనివాస్ చైర్మన్. జూలై ఆగస్టులలో అతిపెద్ద జాతీయ పథకాన్ని తొమ్మిది ప్రాంతాలలో ప్రదర్శించే కార్యక్రమమే జాతీయ పతాక VCI ఘనత. ఈ కార్యక్రమానికి పువ్వాడ వెంకట నారాయణ చైర్మన్. ఈ ఐదు నెలలలో VCI పరపతి పెంచే కార్యక్రమాలు కొన్ని చేపట్టడం జరిగింది. కాశ్మీర్ ఘటన అనంతరం పిలుపునిచ్చిన కొవ్వొత్తుల ర్యాలీకి మంచి స్పందన వచ్చింది. అలాగే ఆర్ట్ కాంపిటీషన్స్, వ్యాసరచన, శ్లోకాల పోటీలకు ఆయా వర్గాల ప్రజలలో మన ప్రతిష్ట పెరిగింది. సిక్ క్లబ్బుల పునరుద్ధరణకు నవజీవనం అనే కార్యక్రమం ప్రవేశపెట్టారు. దీని చైర్మన్ గా గెల్లా కృష్ణవేణి. పర్యావరణ దినోత్సవం నాడు రోజుకో మొక్క వంద రోజుల పాటు అనే కార్యక్రమం ప్రారంభమైంది. దీని చైర్పర్సన్ కోళ్లపూడి కళ్యాణి. రాబోయే కొత్త కార్యక్రమాలు. ఐఈసీ వేదికగా INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ కొన్ని నూతన పథకాలను ప్రకటించారు. చిరంజీవి బ్లడ్ బ్యాంకు సహకారంతో చిరంజీవి ముఖ్య అతిథిగా మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ హైదరాబాద్ లోను, అదే రోజు క్లబ్ స్థాయిలోనూ నిర్వహిస్తాం. ఈ కార్యక్రమం చైర్మన్ ముక్తా శ్రీనివాస్. వాసవి సేవా ఉద్యమానికి వేర్వేరు కారణాల వల్ల దూరమైన వాసవియన్లను తిరిగి రప్పించేందుకు పొయట్ ఘర్ వాపస్ అనే కార్యక్రమం జూన్ లో హైదరాబాద్ లో జరుగుతుంది. ప్రతి వంద బలూన్స్ చొప్పున లక్ష బలూన్స్ ఒకే రోజు ఎగరవేసే కార్యక్రమం లక్ష బలూన్స్ దీక్ష. దీని చైర్మన్ అంబటి ప్రసాద్ బాబు. సామూహిక షష్ఠి పూర్తి వన్ లెవెల్ సామూహిక వనభోజనాలు హైదరాబాద్ కు సమీపంలోని స్వర్ణగిరిలో జరుగుతుంది. ఈ కార్యక్రమం చైర్మన్ మానపల్లి రామారావు గారు.
Grasses, reaching like your brother's.
ఇంతటితో నేటి నిత్య వార్త సమాప్తం. తిరిగి మరలా రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.